చిల్డ్రన్, చిల్డ్రన్, సరే నాన్న, ఈరోజు మనము బాడీ పార్ట్స్ నేర్చుకుందామా? అంటే రోజు చెప్పుకుంటున్నాం కదా. ఇప్పుడు ఒక బాబు ఉన్నాడు. ఈ బాబుకి హెడ్ ఇక్కడ ఉంది. హెడ్ ఏది ఇక్కడ ఉంది? మీ హెడ్ ఏది చూపించండి. చూపించాలి, మీ తల చూపించాలి. Okay, very good.
వెళ్ళు, బాడీ పార్ట్స్ చెప్పుకో.
మరి బాబు పొట్ట ఇక్కడ ఉంది. మీ పొట్టే చూపించండి. స్టమక్ చెప్పండి, స్టమక్.
వాటికి వెళ్ళు, వెళ్ళు,
ఓకే, వెరీ గుడ్. చొక్కా తీయమనిలే, చొక్కా తీయకుండా నా స్టమక్ అని చూపించవచ్చు.
నీ స్టమక్
ఓకేనా? నెక్స్ట్ హ్యాండ్స్, మీ హ్యాండ్స్ చూపించండి. Very good.
బొమ్మ కాదు, కర్రపుల్ల తీసేస్తారు.
లెగ్స్, మీ లెగ్స్ చూపించండి. వెరీ గుడ్ నాన్న. ఇక్కడ బాబుకి ఐస్ ఉన్నాయి. మీ ఐస్ చూపించండి. మీ ఐస్. నోస్ ఇక్కడ ఉంది బాబుకి. మీ నోస్ చూపించండి. నోస్, నోస్, నోస్. బాబుకి ఇక్కడ మౌత్ ఉంది. మీ మౌత్ ఏది? Mouth, mouth. Very good. బాబుకి ఇక్కడ ఇయర్స్ ఉన్నాయి. మీ ఇయర్స్ చూపించండి. ఇయర్స్, ఇయర్స్, చెవులు. వీటిని ఏమంటారు? చెవులు అంటారా? మరి దీన్ని ఏమంటారు తెలుగులో?
నారాయణ
నోస్ ఇంగ్లీష్లో, తెలుగులో ఏమంటారు? ముక్కు. ముక్కు చెప్పండి. ముక్కు. ముక్కు మూసుకుంటామంటారు కదా, ముక్కు ఇంగ్లీష్లో నోస్. ఓకేనా? తర్వాత వచ్చేసి ఇవి కళ్ళు కదా. ఐస్ అంటే ఏంటి? కళ్ళు. ఓకేనా? అవును, ఇంగ్లీష్లో ఐస్ అంటారు. వెరీ గుడ్ నాన్న, బాగా చెప్పారు. క్లాప్స్ కొట్టుకోండి, క్లాప్స్ కొట్టుకోండి అందరూ. బంగారం క్లాప్, క్లాప్.